ఆంధ్రప్రదేశ్ మీడియా మిత్రులకు అలాగే మన కూటమి ప్రభుత్వానికి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెండ వీరన్న, మాది చింతపల్లి మండలం. విషయం ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో నెంబరు 3 తీసేశారు. అప్పట్లో ఉన్నటువంటి ఈ ఆదివాసీ పాలకులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అప్పట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మాకు ద్రోహం చేశారు. ఎలా ద్రోహం చేశారంటే, ఈ ఆదివాసీ ద్రోహి అంటే జగన్మోహన్ రెడ్డి అని నేను మా ఆదివాసీ జిల్లా ప్రజలు మేము బలంగా నమ్ముతాం. ఎందుకంటే 3 దఫల్లో కూడా మేము ఆ మన వైసీపీ గవర్నమెంట్కి మేము జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేసాం. కానీ మాకు ఆదివాసీ ద్రోహి అని అనిపించుకున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఈ ఆదివాసీ పాలకులు వీళ్ళు గట్టిగా మాకు ద్రోహం చేస్తారు. ఎలా ద్రోహం చేశారంటే, ఆ యొక్క అధినేత జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు రద్దు చేస్తుంటే వీళ్ళకి తెలియదా? వీళ్ళకి తెలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడి అది రద్దు చేయకుండా ఆపి ఉండొచ్చు. ఆ పని చేయలేదు. కనీసం రివ్యూ పిటిషన్ అయినా వేయలేదు. ఏం మాట్లాడకుండా అంటి అంటనట్టే మౌనంగా అప్పట్లో ఉన్న గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ఆదివాసీ పాలకులు చేసినటువంటి తప్పు. కాబట్టి అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రజలారా, ప్రతి ఒక్కటి మనం నిజాలే మాట్లాడదాం. ఒకరికొకరు ఒకరికొకరు బురద జల్లుకునే పదజాలాలు మనకొద్దు. ఈ ఆదివాసులు అంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కూడా చాలా చులకన. ఎందుకంటే గత తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు మనకు 100కు 100% నిరుద్యోగులకి ఉద్యోగాలు ఉండేది. ఐటీడీఏ కట్టారు. ఐటీడీఏ కట్టి చక్కగా మనకు ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన జీవో నెంబర్ 3 తీసుకొచ్చి ఈ ఆదివాసులకి అండగా చాలా చక్కగా ఉన్నారు. కాబట్టి దీనికి నేను మన తెలుగుదేశం పార్టీకి నేను ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటున్నాను. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలారా, మా శ్రీ గౌరవనీయులైనటువంటి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మాకు ఈ అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రాంతం ముఖ్యంగా జీవో నెంబర్ 3 అలాగే ఈ హైడ్రో ప్రాజెక్టు కట్టుటకు వెంటనే మీరు ఉపసంహరం చేసుకోండి, వెంటనే విరమించుకోండి. మీరు మాకు.